అందరికీ నమస్తే. నా పేరు Sahadev Tadi. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం శివకోడు హైవే దగ్గర మన పదమూడవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, జయంతి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అక్కడ సంబరాలు అంబరాలంటే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావాలని కోరుతున్నాం. ప్రత్యేకంగా మనకి ఆ, ముఖ్య అతిథులుగా శ్రీ మోకా సత్యబాబు గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ SP గారు రావటం జరుగుతుంది. దయచేసి మన కోనసీమ జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాం హాజరయ్యి ఆ, విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.